ఇది సత్యవాక్యం, జీవవాక్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం, ఇది దేవుని ప్రేమ కావ్యం.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు ప్రకటన గ్రంథం పదిహేడవ అధ్యాయం ధ్యానిద్దాం. పదిహేడవ అధ్యాయంలో బబులోను గురించి చెప్పబడింది. ఒక స్త్రీ గురించి వర్ణించబడింది. ఈ స్త్రీ గొప్ప పట్టణం ప్రతినిధి. వేశ్య అయిన బబులోను క్రూర మృగాన్ని ఆధారం చేసుకుని ఏలింది. చివరకు అది నశించింది. ప్రజలు హింసించడం, చివరకు ఆ వేశ్య ఏ విధంగా క్రూర మృగం చేతిలో హతమైందో మనం తెలుసుకుంటాం. ఒకటి నుండి ఆరు వరకు చూస్తే పదిహేడవ అధ్యాయంలో ఏడు పాత్రలను పట్టుకుని ఉన్న ఏడుగురు దేవదూతలను ఒకరు వచ్చి నాతో మాట్లాడి ఇలా చెప్పాను, నీవిక్కడికి రమ్ము, విస్తార జలముల మీద కూర్చున్న మహావేశ్యకు చేయబడిన తీర్పు నీకు కనపరచెదను. బబులోనుకు తీర్పు వచ్చింది. తీర్పు అంటే శిక్ష వచ్చింది. మత సంబంధమైన తీర్పు, వ్యాపార సంబంధమైన తీర్పు ఎదుర్కోవాల్సి వచ్చింది. భూరాజులు ఆమెతో వ్యభిచరించిరి, భూనివాసులు ఆమె వ్యభిచార మధ్యంలో మత్తులైరి. క్రీస్తు వధు సంఘంగా ఉండవలసిన ఈ బబులోను సంఘము వేశ్య సంఘంగా మారింది. యోహాను ఆత్మవశుడై అరణ్యంలో కొనిపోగా చూస్తున్నాం. దేవదూషణ నామంతో నిండిన ఏడు తలలు పది కొమ్ములు గల మృగము మీద కూర్చున్న ఒక స్త్రీని చూచింది. ఈ వేశ్య సువర్ణ పాత్ర చేత పట్టుకుని ఉండేను. దాని నొసట మీద దాని పేరు ఇలాగ రాయబడింది, మర్మము వేశ్యలకు భూని భూమిలోని ఏహ్య వాటికి తల్లి అయిన బబు మహాబబులోను. అంటే రోమాపట్నంలో వేశ్యలకి తలల నుదుటి మీద పేరు రాయించే రాయించుకునేవారట. అందుకని ఇలా చెప్పబడింది. ఈ వేశ్య ఎలా ఉందంటే పరిశుద్ధుల రక్తం చేతను, యేసు యొక్క హతసాక్షుల చేతను మత్తిలిందై ఉన్నది. బహుగా ఆశ్చర్యపడుచున్నాడు యోహాను, ఇదేంటి ఇలా ఉందని. ఈ దూత నాతో ఇట్లా, ఈ స్త్రీని గుర్చిన మర్మం నీకు తెలియజేస్తాను. నువ్వు చూచిన ఆ మృగము ఉండేను కానీ ఇప్పుడు అది లేదు. అయితే అది అగాధజలంలోనికి పైకి వచ్చుటకు నాశనమునకు పోవుటకే సిద్ధంగా ఉన్నది. అంటే నువ్వు చూసి నువ్వు ఏదైతున్నావు కానీ తర్వాత దీని గతి ఏంటో చూపిస్తానని ఆ దూత చెప్తుంది. సంఘము లోకమునకు మధ్య అపవిత్రత వచ్చేసింది. సర్వం నాశనం సమ్మేళనం అయిపోయింది. ఈ ప్రజలు ప్రాపకం సంపాదించుకోవడానికి క్రూరమృగం యొక్క దాని ముద్రను ధరించుకున్న వారి యొక్క అంతం నాశనమే. ఏడు తలలు, ఈ ఏడో వచనం నుండి చూస్తే తొమ్మిది వచనాలు. ఏడు తలలు కలిగిన అంటే అనేక ప్రభుత్వాల సూచనలుగా ఉంది. రోమా ప్రభుత్వం ఏడు కొండలపై నిలిచి ఉన్నది. మరి ఏడుగురు రాజులు కలరు. I వాళ్ళు కూలిపోయారు, ఐదుగురు పోయారు, ఇంకొకడు ఉన్నాడు. మొదటి ఏడుగురులో ఐదుగురు పోయారు. పది కొమ్ములు పది రాజులు. వీరు పది పది మంది రాజులు ఏకాభిప్రాయం గలవారే తమ బలమును అధికారమును ఆ మృగానికి ఇచ్చారు, అంత్యక్రీస్తుకు అప్పగించారు అనమాట. వీరు గొర్రెపిల్లతో యుద్ధం చేదురు. కానీ గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభును రాజులకు రాజునై ఉన్నందున తనతో కూడి ఉండిన వారు పిలువబడిన వారే, ఏర్పరచబడిన వారే, నమ్మకమైన వారే ఉన్నందున ఆ రాజును జయించాడు. అంటే మనం నమ్మకంగా ఉంటేనే దేవుడి మన జయము దేవుని జయంగా ఉంటుంది. మనం మన మీదే ఆధారపడినట్టు ఇక్కడ మనం చూస్తాం. గొర్రెపిల్ల పునరుత్థానం పునరుద్ధరింపబడిన రోమన్ సామ్రాజ్యం అంత్యక్రీస్తు ఏకఛత్రాధిపత్యాన్ని అంతాన్ని కూడా ఏలేవాడై ఉన్నాడు. అంత్యక్రీస్తు అనగా చిన్న కొమ్ములు. వీడి సహకారంతో పది మంది రాజులు ఏలుతారు. వీరు సాతాను చేతిలో కీలుబొమ్మలు. ఈ స్త్రీ నిర్దేహకమైన మత వ్యవస్థకు చిహ్నంగా ఉంది. పెండ్లి కుమార్తె ఎత్తబడిన తర్వాత మహాశ్రమల కాలం. ఈ వేశ్య చివరికి ఆ కలుషితమైన అబద్ధాలతో ఉండటం ఆధ్యాత్మిక వ్యభిచారంగా చూస్తాం. పదహారు నుండి పద్దెనిమిది వచనాల వరకు మనం చూస్తే చివరికి దీని గతి ఏమైందంటే వేశ్యకు ద్వేషించి దాన్ని దిక్కులేని దానిగా దిగంబరిగా చేసి దాని మాంసం భక్షించి అగ్ని చేత దాన్ని బొత్తిగా కాల్చివేతురు. దేవుని మాటలు నెరవేరే వరకు వారు ఏకాభిప్రాయం గలవారై ఉండి తమ రాజ్యమును ఆ మృగమునకు అప్పగించిన తర్వాత తమ సంకల్పం కొనసాగించినట్లు దేవుడు వారికి నాశనం చేయటకు బుద్ధి పుట్టించాడంట. దేవుడే బుద్ధి పుట్టిస్తాడు నాశనం చేయడానికి కానీ మంచి చేయడానికి కానీ. మరి నువ్వు చూసినట్లు ఆ స్త్రీ భూరాజులైన ఆ హేయ ఆ యొక్క మహాపట్నం ఇప్పుడు ఏమైపోయింది? అగో దాని నాశనం అయిపోయింది. అది అంటే మనము తీర్పుని చూస్తున్నాం ఇక్కడ. పరలోక రాజ్యం వాడబారింది. పరలోకం దేవుని బిడ్డల కొరకే నిర్ణయింపబడింది. పరలోకంలో మనం మహిమా శరీరాలతో మనం వెళ్తాం. అక్కడ మన అనుభవాలు మనల్ని నిత్యత్వంలోకి తీసుకెళ్తాయి, అంటే మనల్ని నిత్య జీవంలోకి నడిపిస్తాయి. కాబట్టి మనము దేవుని పట్టణంగా ఉండడానికి ఉండాల. ప్రార్థన చేసుకుందామా? అత్యున్నత సింహాసనాసీనుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రభా. నీకు మాకు అనుగ్రహించిన సమస్తానికే నీకు వందనాలు. నీవు ఇచ్చిన శక్తిని ఆరోగ్యాన్ని బట్టి వందనాలు. నీ రక్తంతో మమ్మల్ని కడగండి, నూతన వస్త్రాలు ధరింపజేయండి, అభిషేకంతో నింపండి, ఆత్మలో వర్ధిల్లి అన్ని విషయాల్లో వర్ధిల్లినట్లు నీ బిడ్డలను ఆశీర్వదించండి, మీ ప్రేమతో ఆదరించండి, ప్రతి బిడ్డను బలపరచండి. పేతురులా పరిస్థితిని చూడకుండా నిన్ను చూసి నీ వద్దకు రాగల విశ్వాసం ప్రతి బిడ్డకు దయచేయండి. నీ బిడ్డలు దేని గురించి ఆందోళన చెందకుండా నెమ్మది కలిగి జీవించడానికి యేసు రక్తంలోని శక్తిని, యేసు నామంలోని ప్రభావాన్ని బట్టి ఏ చెడు ప్రభావం మీ బిడ్డల మీద ఉండకుండా ప్రతి వ్యతిరేక శక్తిని యేసు నామంలో విరగొడుతున్నాం. ప్రతి బిడ్డను నిత్య జీవంలోకి నడిపించమని యేసు నామంతో అడుగుతున్నాం తండ్రి. Amen, amen, amen.